ఇక్కడ జెకర్యా ప్రవక్త మరి దేవుని గురించి, యేసయ్య గురించి ప్రవచిస్తూ ఉంటున్నాడు. ఈ యొక్క ప్రవచనము యేసు ప్రభువు వారు జన్మించడానికి ముందు ఐదు వందల సంవత్సరాలకు ముందే రాయబడింది. యేసు ప్రభువు వారు గాడిద మీద ఆయన ఎక్కి వస్తాడు, ఆయన రాజాది రాజుగా ఆయన రాబోతున్నాడని ఐదు వందల సంవత్సరాలకు ముందు క్రితమే అక్కడ చెప్పబడినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. ఈ ప్రవచనము నెరవేర్చబడినది. Hope for those crying for Savior. ఎవరైతే నిరీక్షణతో మరి రక్షకుని కొరకు ఎదురు చూస్తున్నారో ఆ సంఘటనలు ఇక్కడ రాయబడుతున్నాయి. నాలుగు సువార్తల్లో కూడా ఇదే రాయబడింది. దాని యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే యేసయ్య చెప్పిన మాటలు ఆయన నెరవేర్చే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. ఈరోజు చాలా మంది మనం మర్చిపోతున్నాం, దేవుని మాటలు మనం మర్చిపోతూ ఉన్నాం. ఈరోజు మొదటి రాకడలో యేసు ప్రభుని వారు రాజాది రాజుగా వారు గుర్తించారు. ఈ రెండవ రాకడలో నిజముగా యేసు ప్రభుల వారు రాజాది రాజుగా రాబోతున్నాడు. హల్లెలూయా. ఎందుకు వస్తాడు తెలుసా యేసు ప్రభు రెండవ రాకడ? న్యాయము తీర్చడానికి, శిక్షించడానికి, రక్షించడానికి కాదు.